Hi friends, welcome back to our study house. నేను మీ SANJU SaNDeep. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి.
మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో 14,236 ఉద్యోగాలు అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖలో కొలువుల జాతరకు ప్రభుత్వం అయితే సిద్ధమైందని చెప్పొచ్చు. అయితే 6,399 అంగన్వాడీ టీచర్లు, అలాగే 7,837 హెల్పర్ల పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందన్నట్లు తెలంగాణ ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించినటువంటి ఫైల్పై మంత్రి సీతక్క ఉంది కదా, ఆమె అయితే సంతకం కూడా చేశారు. ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కదా, ఆ కోడ్ ముగియగానే ఈ యొక్క 14,236 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే విడుదల కానున్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే సిఐఎస్ఎఫ్లో 1161 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్లో ఎంత 1161 కానిస్టేబుల్ మరియు ట్రేడ్స్మెన్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే విడుదలైందన్నమాట. దీనికి సంబంధించి పురుషులకు చూస్తే 945 గాను, మహిళలకు 103 గాను, ఈ యొక్క ఎక్స్ సర్వీస్ మ్యాన్లు 113 గాను ఖాళీలు అయితే ఉండడం జరిగింది. ఇది 10th మరియు సంబంధిత ట్రేడ్ ఉన్న 18 నుంచి 23 ఏజ్ వారు ఉంటారు కదా, వాళ్ళైతే అర్హులు అన్నమాట. సో ఇది ఎప్పటి నుండి మార్చి 5 నుంచి ఏప్రిల్ 3 వరకు అయితే ఈ దరఖాస్తు చేసుకోవచ్చు మనం. సో ఎంపికైన వారికి జీతం ఎంత ఉంటుందంటే 21,700 నుండి 69,100 రూపాయల వరకు జీతం అయితే చెల్లిస్తారనమాట. ఈ వీటి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే కింద వెబ్సైట్ ఇవ్వబడింది కదా, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే మీకు అన్ని వివరాలు ఉంటాయి. అప్లై చేయడానికి కూడా మీకు వీలుగా ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పరీక్ష లేకుండానే ఉద్యోగాలు అంటూ రావడం అయితే జరిగిందనమాట. దేశవ్యాప్తంగా చూసుకుంటే ఎన్ని 21,413 గ్రామీణ డాక్ సేవక్ పోస్టులకు సంబంధించి దరఖాస్తుల ప్రక్రియ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. అయితే ఇది మనం ఏపీలో చూస్తే 1215 గాను, తెలంగాణలో చూస్తే 519 ఖాళీలు అయితే ఉండడం జరిగిందన్నమాట. ఇది ఎలాంటి పరీక్ష కూడా లేకుండా, రాత పరీక్ష ఎలాంటిది కూడా లేకుండా మనం 10th చదివాం కదా, 10thలో మెమో ఉంటుంది కదా, సో 10th మెమోలో మార్క్స్ ఆ యొక్క మెరిట్ లిస్ట్ ఆధారంగా చేసుకొని అయితే వీళ్ళు మనకు ఉద్యోగాలు అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట. ఇది బీపీఎం శాలరీకి నెలకు చూసుకుంటే 12,000 నుంచి 29,380 వరకు ఉంటుంది. అదే డాక్ సేవక్ జీతం చూస్తే 10,000 నుంచి 24,470 వరకు అయితే ఉంటుందన్నమాట. సో దరఖాస్తు తేదీకి చివరి తేదీ మార్చి 3 అన్నమాట. ఇంకా పూర్తి వివరాలు కావాలంటే కింద ఇవ్వబడిన వెబ్సైట్ ఉంది కదా, ఇండియన్ పోస్ట్ ఈ యొక్క జీడీసో ఆన్లైన్ అని .gov.in అని, ఇందులోకి వెళ్ళి చూస్తే మనకు పూర్తి వివరాలు అయితే ఉంటాయి. అప్లై చేసుకోవాలనుకున్న వారు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ యొక్క గ్రూప్ 2 మెయిన్స్కి పేపర్ 1 సులభంగాను పేపర్ 2 కొంచెం కఠినంగాను ఉందని అయితే అభ్యర్థులు అంటున్నారనమాట. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ఆదివారం నిర్వహించిన నిన్నటి రోజున గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష పేపర్ 1 సులభంగా ఉందని, పేపర్ 2 కొంచెం కష్టంగా ఉందని అయితే ఈ యొక్క సబ్జెక్ట్ నిపుణులు అయితే చెప్తున్నారు అనమాట.
ఈ యొక్క సిలబస్కు అనుగుణంగా ప్రిపరేషన్ సాగించిన వారు, ప్రామాణిక మెటీరియల్తో సిద్ధమైన వారు సులువుగా సమాధానాలు అయితే గుర్తించేలా, అంటే నార్మల్గా మంచిగా ప్రిపేర్ అయినా ఉంటే మంచిగా రాసుకోవచ్చు, పక్కా జాబ్ అన్నమాట. సో ఎందుకంటే పేపర్ ఈజీగానే ఉంది, సో రాయొచ్చు. కొంచెము ప్రిపేర్ కాలేని వాళ్ళు కొంచెం అయితే ఇబ్బంది ఉంటుంది కదా, సో అలా అన్నమాట. సో ఇది వాయిదా పడుతుందా లేదా, వాయిదా పడుతుందా లేదా అని అనుకుంటూ అనుకుంటూ నిన్న రోజునైతే గ్రూప్ 2 మెయిన్ పరీక్ష అయితే అయిపోవడం జరిగిందన్నమాట. సో రాసిన అభ్యర్థులు కూడా ముందుగా ఆల్ the best, అందరికీ కూడా జాబ్స్ రావాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఉమెన్ ఆఫ్ the year లిస్ట్లో పూర్ణిమ దేవి అని రావడం జరిగిందనమాట. అసలు ఈ పూర్ణిమ దేవి ఎవరో ఒకసారి మనం తెలుసుకుందాం. ఈమె ఎవరంటే ఈ యొక్క టైమ్ మ్యాగజైన్ 13 మందితో ప్రకటించినటువంటి ఉమెన్ ఆఫ్ the year ఈ 2025 జాబితాలో మన భారత్ నుంచి అయితే ఈ యొక్క పూర్ణిమ దేవి బర్మన్, ఆమెకు 45 సంవత్సరాలు ఉంటాయన్నమాట. ఈమె ఒక్కరే చోటు దక్కించుకున్నారు ఇందులో ఈ టైమ్ మ్యాగజైన్లో అన్నమాట. సో ఈమె ఎక్కడికి, ఏ రాష్ట్రానికి చెందిందంటే ఈమె అస్సాంకు చెందిన ఈమె 18 ఏళ్ళుగా గ్రేటర్ అర్జెంటిన్ అనే జాతి అంటే కొంగల సంరక్షణకు కృషి చేస్తున్నారన్నమాట ఈమె. సో అంతరించిపోయే దశ నుంచి ప్రస్తుతం వాటి సంఖ్య 1800 దాటింది. అయితే ఆమె స్ఫూర్తితో దేశవ్యాప్తంగా ఎంత 20,000 మంది మహిళలు హర్గిలా ఆర్మీగా ఏర్పడి అనేక రకాల పక్షులను సంరక్షిస్తున్నారన్నమాట. సో అందుకు గాను ఈమెకు ఉమెన్ ఆఫ్ the ఇయర్గా లిస్ట్లో చేయడం అయితే జరిగింది అనమాట. మన భారత్ నుంచి చేరింది ఎవరు అంటే ఈ 2025 సంవత్సరానికి సంబంధించి పూర్ణిమాదేవి అని గుర్తుపెట్టుకోండి. ఈమె అస్సాం రాష్ట్రానికి చెందిన ఆమె. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే బయో ఆసియా 2025 ఈ యొక్క క్యాటలిస్ట్ ఆఫ్ చేంజ్కి అంటే నవకల్పనలకు అంతర్జాతీయ వేదిక అంటూ రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఇది ఎక్కడ హైదరాబాద్లో రేపైతే ప్రారంభం కానున్నట్లు బయో ఆసియా 2025 సదస్సు అన్నమాట ప్రారంభం అయితే కాబోతుంది. ఇందుకు 50 దేశాల నుంచి 3000 మంది అయితే రాబోతున్నారన్నమాట. సరికొత్త ఆలోచనలతో నూతన ఆవిష్కరణలకు ఉద్దేశించిన ఈ యొక్క అంతర్జాతీయ వేదిక బయో ఆసియా ఈ 2025వ సదస్సు నిర్వహణకు అంతా అయితే సిద్ధమైపోయిందని చెప్పొచ్చు అన్నమాట. సో ఇది ఎక్కడ జరుగుతుంది అంటే ఈ బయో ఆసియా సదస్సు మనకు హైదరాబాద్లో HICCలో అయితే ఈ నెల 25 మరియు 26వ తేదీలో అయితే జరగనుందన్నమాట ఈ సదస్సు. దీనికి ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి, IT పరిశ్రమ శాఖ మంత్రి Sridhar Babu, Queensland governor doctor Jeannette Young, అలాగే బయో ఆసియా సదస్సు ప్రారంభోత్సవ వేదికపై అయితే ప్రసంగిస్తారన్నమాట. ఇది ఎక్కడ జరుగుతుంది? బయో ఆసియా 2025 సదస్సు అంటే హైదరాబాద్లో జరుగుతుంది అన్నమాట. ఏ తారీఖులో అంటే ఫిబ్రవరి 25, 26 అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే ఢిల్లీలో ఐరాస మహిళా శాంతి పరిరక్షకుల సదస్సు అంటూ రావడం అయితే జరిగింది అన్నట్లు. ఈ యొక్క ఐరాస సంస్థలో సేవలు అందిస్తున్న మహిళలు ఉంటారు కదా, ఈ యొక్క సేవలు అందిస్తున్నటువంటి మహిళ శాంతి పరిరక్షకుల సేవలను ఈ యొక్క ప్రస్తుతించడమే లక్ష్యంగా ఢిల్లీలోని సోమవారం నాడు అలాగే మంగళవారం నాడు అంటే ఈ రోజు రేపు అన్నట్టు సదస్సు జరుగుతుందన్నమాట.
ఈ యొక్క దక్షిణార్ధ గోళం నుంచి మనకు ఐరాసకు బలగాలను సమకూర్చుతున్న 35 దేశాలకు చెందినటువంటి ఈ యొక్క మహిళా శాంతి పరిరక్షకులు ఈ సదస్సులో అయితే పాల్గొనున్నారు. అలాగే ఈ యొక్క భారత విదేశీ వ్యవహారాల శాఖ ఉన్నాడు కదా జయశంకర్, ఇతను కీలక ఉపన్యాసం కూడా చేస్తారన్నమాట. అంటే స్పీచ్ ఇస్తారు ఇందులోకి వచ్చి. అలాగే ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక కేంద్రం అయినటువంటి CUNPK భారత రక్షణ మంత్రిత్వ శాఖల సహకారంతో భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అయినటువంటి ఈ సదస్సు అయితే నిర్వహిస్తుందన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే అల్ట్రాసౌండ్తో ప్రోస్టేట్ క్యాన్సర్కు చెక్ అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. అంటే దీనికి సర్జరీ అవసరం లేదని పరిశోధకులు అయితే వెల్లడిస్తున్నారు. ఈ యొక్క ప్రోస్టేట్ క్యాన్సర్పై జరుగుతున్నటువంటి పరిశోధనలో ఒక గొప్ప ముందడుగు పడిందని చెప్పొచ్చు అన్నట్టు. ఈ యొక్క అల్ట్రాసౌండ్ చికిత్సలకు ఉపయోగించడం ద్వారా ఏమవుతుందంటే సర్జరీ అవసరం లేకుండా ప్రోస్టేట్ క్యాన్సర్ను సమర్థంగా అడ్డుకోవచ్చని ఈ యొక్క రైస్ వర్సిటీ, వండర్ బిల్డ్ వర్సిటీ ఒక పరిశోధకులు ఉంటారు కదా, వీళ్ళైతే నిరూపించారన్నమాట. ఈ యొక్క క్యాన్సర్ చికిత్సలో వాడుతున్న ట్రయల్స్కు అల్ట్రాసౌండ్ ఈ యొక్క FUSను చేర్చడం ద్వారా ఏమవుతుందట, ఈ యొక్క క్యాన్సర్ కణతుల పరిమాణాన్ని తగ్గించవచ్చని వెల్లడించారు ఆ పరిశోధకులు. అయితే దీనిపై అడ్వాన్స్డ్గా ఈ యొక్క సైన్స్ కథనం ప్రకారం ట్రయల్లో రోగులకు సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి కదా, సో ఈ చికిత్సలో రోగి తీవ్రమైన అసౌకర్యానికి గురవుతాడని, అలాగే ట్రయల్కు FUSను కూడా చేర్చినట్లయితే క్యాన్సర్ కణతుల పరిమాణం అనుకున్న విధంగా తగ్గిస్తుందని పరిశోధనలు అయితే తేల్చింది అన్నట్టు. అయితే ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్న కేసులు ఉంటాయి కదా, అడ్వాన్స్ స్టేజ్లో ఉన్న వాళ్ళు, అప్పుడు ఈ యొక్క అల్ట్రాసౌండ్ పద్ధతి చాలా బాగా పనిచేస్తుందని, ఈ యొక్క క్లినిక్ లాగా ఈ యొక్క కొత్త పద్ధతి వినియోగంలోకి వస్తుందని పరిశోధకులు అయితే భావిస్తున్నారన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే పాక్ బంగ్లా చెట్టా పట్టాలంటూ రావడం అయితే జరిగిందన్నమాట. 1971 తర్వాత తొలిసారి ఇరు దేశాల మధ్య నేరుగా వాణిజ్యం అంటూ ఇటీవల కాలంలో భారత్తో సంబంధాలను దూరం చేసుకుంటుంది బంగ్లాదేశ్ కదా, సో పాకిస్తాన్కి అయితే దగ్గర అవుతుందన్నమాట. అయితే 1971లో పాక్ బంగ్లాలుగా విడిపోయిన సంగతి తెలిసే కదా రెండుగా. అయితే ఈ రెండు దేశాలు ఇప్పుడు తొలిసారిగా ప్రత్యక్ష వాణిజ్య సంబంధాలను ఏర్పరచుకున్నాయి అన్నట్టు. అంటే ఫ్రెండ్స్ అవుతున్నారు మళ్ళీ వాళ్ళిద్దరు. సో 50,000 టన్నుల బియ్యంతో కరాచీలోని ఈ యొక్క ఫోర్ట్ కాసిం నుంచి అలాగే తొలి సరుకు రవాణా నౌక బంగ్లాకి అయితే బయలుదేరింది. 1971లో పాకిస్తాన్ నుంచి తూర్పు పాకిస్తాన్ వేరుపడినప్పుడు ఈ బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా ఆవిర్భవించిన సంగతి తెలిసిందే కదా మనకు. సో మరి అప్పటి నుంచి ఈ రెండు దేశాల మధ్య అధికారికంగా ఈ యొక్క వ్యాపార సంబంధాలు కానీ ఏమీ లేవన్నమాట. సో గత ఏడాది నాడు విద్యార్థి ఉద్యమం కారణంగా ఈ యొక్క షేక్ హసీనా ప్రభుత్వం కూలిన తర్వాత ఏమైంది, అధికార పగ్గాలు చేపట్టిన బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం పాక్తో దోస్తుకైతే తహతహలాడుతుందన్నమాట. అంటే కొత్తగా వచ్చిన ప్రభుత్వం వాళ్ళు పాకిస్తాన్తో మిత్రత్వాన్ని పెంచుకున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే రెండు దేశాల మధ్య ప్రత్యేక వాణిజ్య సంబంధాలు కూడా ప్రారంభం కావడం గమనార్హం అన్నమాట. అంటే వాణిజ్య సంబంధాలు లేవు ఇంతకుముందుకు, ఇప్పుడు కొత్తగా ప్రారంభమయ్యాయి మళ్ళీ. రాజకీయంగా దౌత్యపరంగా భారత్ బంగ్లా మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఉన్నా కూడా యొక్క సాంస్కృతికంగా ఇరు దేశాల మధ్య బంధం ఇంకా బలంగానే ఉందని సంఘటన కుంభమేళలో చోటు చేసుకుంది. అయితే మరి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన కళాకారులు బృందం ఉంటుంది కదా, శనివారం నాడు కుంభమేళలో నృత్య ప్రదర్శన కూడా ఇచ్చిందనమాట అక్కడ. అయితే ఈ గ్రూప్ నకు ఢాకా వర్సిటీ సహాయక ప్రొఫెసర్ రేచల్ ప్రియాంక నేతృత్వంలో వహించారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే కమలా హారిస్కు ప్రతిష్టాత్మక పురస్కారం అంటూ రావడం అయితే జరిగిందన్నట్లు. ఈ యొక్క అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలు అయినటువంటి ఈ యొక్క కమలా హారిస్ శనివారం రాత్రి ప్రతిష్టాత్మక పురస్కారాన్ని అందుకున్నారు ఈమె. అయితే National Association for Advancement of ఈ యొక్క కలర్డ్ పీపుల్ అంటే NAACP ఇచ్చే ఈ యొక్క చైర్మన్స్ అవార్డును లాస్ ఏంజిల్స్లో స్వీకరించారన్నమాట. సో ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ప్రస్తుత అధ్యక్షుడు ఎవరున్నారు? ట్రంప్ ఉన్నాడు కదా. ఎప్పుడు వచ్చాడు? జనవరి 20 అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. అయితే ఈ ట్రంప్ పదవీ కాలంలో ఎవరి విశ్వాసాలను వారు కాపాడుకుంటూ అప్రమత్తంగా ఉండాలని ఈమె అయితే పిలుపునిచ్చారన్నమాట. సో అమెరికా చరిత్రలో ప్రస్తుత అధ్యాయంపై మాకు భ్రమలేవి లేవు. అధికార పీఠంలో ఉన్నవారు అలాగే మనలో సంపన్నులో మాత్రమే ఈ అధ్యాయాన్ని రాయలేరు, దానిని మనమే రాసుకుంటామని కూడా చెప్పారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నీతి ఆయోగ్ CEO పదవి కాలం పొడిగింపు అంటూ రావడం అయితే జరిగింది అన్నట్లు. మరి నీతి ఆయోగ్ CEOగా ఎవరున్నారు మనకు? బివి సుబ్రహ్మణ్యం కదా. సో అతని యొక్క పదవి కాలాన్ని మరో ఏడాది పాటు అయితే పొడిగిస్తూ కేంద్రం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ గురువారం నాడు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అయితే 1987 బ్యాచ్ ఈ యొక్క IAS అయినటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్యం ఛత్తీస్గఢ్ కేడర్కు చెందిన వారన్నమాట. 2023 ఫిబ్రవరిలో నీతి ఆయోగ్ CEOగా 2 ఏళ్ల పదవి కాలానికి గాను నియమితులయ్యారు ఇతను. ఎవరు? సుబ్రహ్మణ్యం. అయితే ఈయన పదవి కాలాన్ని 2025 ఫిబ్రవరి 24 నుంచి ఈ మరో ఏడాది పాటు పొడిగించే ప్రతిపాదనపై ఇటీవల కేబినెట్ నియామకాల కమిటీ ఆమోదం తెలిపిందన్నమాట. సో ఆ ఆదేశంలో వివరించింది ఇది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు భారత్ అర్జెంటీనా కీలక ఒప్పందం అంటూ రావడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క రీఛార్జబుల్ బ్యాటరీల తయారీలో ఒక కీలకమైన లిథియం అన్వేషణతో పాటుగా గనుల రంగంలో కూడా పరస్పరం సహకరించుకునే విషయంపై ఈ యొక్క భారత్ అర్జెంటీనాలో అవగాహనకు అయితే వచ్చాయన్నమాట. అయితే ఏమైందంటే దీనికి సంబంధించిన కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి ఎవరు? కిషన్ రెడ్డి కదా. సో ఇతను అర్జెంటీనాలోని కేట్ మార్క్ గవర్నర్ ఉంటాడు కదా, రౌల్ అలెజాండ్రో లిల్, వీళ్ళ సమక్షంలో మన భారత ప్రభుత్వ రంగ సంస్థ Mineral Exploration and Consultancy Limited Catamarca provincial ప్రభుత్వ ప్రతినిధుల మధ్య బుధవారం నాడైతే ఢిల్లీలో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారన్నమాట. అయితే ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఏమన్నారంటే, భారత్కు చెందిన ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు ఉంటాయి కదా, అర్జెంటీనాలో ఈ యొక్క లిథియం అన్వేషణను ప్రారంభించాయని, 4-5 ఏళ్లలో అక్కడ పూర్తి స్థాయిలో తవ్వకాలు కూడా చేపడతాయని పేర్కొన్నారన్నమాట. ఈ కేటామార్క్ ఎవరు? గవర్నర్ అన్నమాట అర్జెంటీనా. అలెజాండ్రో అలిజెలిస్ మాట్లాడుతూ తమ దేశంలో గనుల రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు రావాలని భారత్ కంపెనీలను ఆహ్వానించారు ఇతను.
నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు అంటూ రావడం జరిగింది. ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీలు ఇవి ఎన్నోది? 72వది అన్నమాట. ఇది ఎప్పటి నుండి అంటే జరగబోతుందని మనం చూస్తే ఏది వేదికగా అంటే మనకు మరో అంతర్జాతీయ ఉత్సవానికి వేదిక అయితే కానున్నదన్నమాట ఈ నగరం హైదరాబాదు. అయితే మే 7 నుంచి 31 వరకు కాంటెస్ట్లో పాల్గొనున్నాయి. ఎన్ని? 120 దేశాలు పాల్గొంటాయి. ఇది మిస్ వరల్డ్ పోటీలు ఎన్నోది? 72వది అన్నమాట. ఈ ఫెస్టివల్ జరగబోతుంది ఇప్పుడు మనకు హైదరాబాద్లో మే 7 నుంచి 31 వరకు. అయితే రాష్ట్రంలో మరో ప్రతిష్టాత్మక ఈవెంట్కు వేదిక కాబోతుందని, ఈ ఏడాది జరగనున్న ఈ యొక్క మిస్ వరల్డ్ అందాల పోటీలకు హైదరాబాద్ ఆతిథ్యం ఇవ్వనున్నదని ఈ యొక్క మిస్ వరల్డ్ ఫెస్టివల్ పేరిట ఎప్పుడు మే 7 నుంచి 31 తేదీ వరకు నిర్వహించనున్న 72వ ఎడిషన్ అన్నమాట. సో పోటీలకు తెలంగాణ ఎంచుకున్నట్లు మిస్ వరల్డ్ లిమిటెడ్ చైర్మన్ ఎవరు? CEO Julia Morley, tourism cultural secretary Smita Sabharwal అయితే ప్రకటించారన్నమాట. అయితే మే 7న వేడుకలు మొదలై 4 వారాల పాటు కొనసాగుతాయని, మే 31న గ్రాండ్ ఫినాలే ఉంటుందని కూడా చెప్పారు. బ్యూటీ విత్ ఏ పర్సన్ థీమ్తో నిర్వహించే ఈ కాంటెస్ట్ 120కి పైగా దేశాలు అయితే పాల్గొంటున్నాయి అనమాట. ఇది ఎక్కడ ఆతిథ్యం ఇస్తుంది, ఏ నగరం అంటే మన తెలంగాణ హైదరాబాద్లో అన్న జరగబోతుంది. ఎప్పటి నుండి? మే 7 నుంచి 31 వరకు అయితే జరగబోతుంది అన్నమాట. సో ఓకేనా, దీని యొక్క థీమ్ ఏమిటంటే బ్యూటీ విత్ ఏ పర్పస్ అని థీమ్ అన్నమాట. ఎన్ని దేశాలు పాల్గొంటున్నాయి? 120కి పైగా దేశాలు అయితే పాల్గొనబోతున్నాయి ఇందులో. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆత్మహత్యలకు పాల్పడుతున్న వారిలో పురుషులే ఎక్కువ అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. మన దేశంలో చూసుకుంటే ఈ యొక్క ఆత్మహత్యల రేటు 1999తో పోల్చి చూసుకుంటే 2021 నాటికి ఎంత శాతం అంట? 30% అయితే తగ్గిందని చెప్పొచ్చు. అయితే 1990లో ఈ రేటు ప్రతి లక్ష మందికి 18.9 ఉండేది. అయితే మరి 2019లో ఇది 13.1కి కాగా 2021లో అయితే 13కి అయితే తగ్గిందని చెప్పొచ్చు. అంటే 3 దశాబ్దాల్లో ఈ రేటు 31.5% తగ్గిందని చెప్పొచ్చు అన్నట్టు. అయితే ఈ కాలంలో పురుషుల కన్నా మహిళలే ఆత్మహత్య రేటు తగ్గింది అన్నమాట. సో మహిళల కంటే పురుషులు ఎక్కువగా చేసుకుంటున్నారు. అయితే 1990లో ప్రతి లక్ష మందికి జనాభాకు 16.8 మంది మహిళలు ఆత్మహత్య చేసుకోగా 2021లో చూసుకుంటే మాత్రం 10.3కు తగ్గింది. అదే 1990లో పురుషుల ఆత్మహత్యలు 20.9 కాక 2021లో చూసుకుంటే మాత్రం 15.7కు, అంటే the Lancet public health అంటే పెరిగిందనమాట. సో ఇది ఎవరు నివేదికను ప్రచురించిందంటే the Lancet public health అనేది నివేదికలో ప్రచురించిందనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 119 చైనీస్ యాప్లపై వేటు అంటూ రావడం అయితే జరిగిందన్నట్లు. భారత ప్రభుత్వం ఏం చేసిందంటే మరోసారి ఈ యొక్క డిజిటల్ ఏరివేతను చేపట్టింది. అంటే చైనాకు సంబంధించినటువంటి 119 యాప్లను గూగుల్ ప్లే స్టోర్ నుంచి తొలగించాలని ఆదేశించిందన్నమాట. అయితే ఈ యాప్లలో చాలా వరకు వీడియోస్, వాయిస్ చాట్ ప్లాట్ఫామ్లో ఉన్నాయని జాతీయ భద్రతకు సార్వభౌమత్వానికి ముప్పుగా పరిగణిస్తూ ఈ యొక్క యాప్లపై తాజాగా అయితే నివేదిక ఒకటి ఆందోళన వ్యక్తం చేసిందన్నమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం కూడా తీసుకుంది. 2027లో కూడా టిక్ టాక్ నిషేధించింది కదా, పేరు షేర్ it, tick talk, share it వంటి పాపులర్ యాప్లను నిషేధించింది కదా భారత్. సో ఇప్పుడు కూడా ఈ 119 యాప్లపై కూడా నిషేధించాలని చెప్పి అయితే నిర్ణయం తీసుకుందన్నమాట.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ పై భారత్ ఘన విజయం అంటూ రావడం అయితే జరిగింది. నిన్నైతే మనకు మ్యాచ్ జరిగింది కదా, ఇండియా వర్సెస్ పాకిస్తాన్. ఈ యొక్క మ్యాచ్లో ఎవరు గెలిచారు? మన భారత్ అయితే విజయం సాధించడం జరిగిందన్నమాట. ఈ యొక్క ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా పాకిస్తాన్తో జరిగినటువంటి మ్యాచ్లో భారత్ ఎన్ని వికెట్ల తేడాతో గెలిచింది? 6 వికెట్ల తేడాతో అయితే విజయం సాధించడం జరిగింది కదా. ఇందులో మనకు సెంచరీ ఎవరు చేశారు? విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ 100 పరుగులతో శతకంతో నిలవడం జరిగిందన్నమాట. అలాగే శ్రేయస్ చూస్తే 56 పరుగులు అర్ధ శతకంతో అదరగొట్టారన్నమాట ఇతను. సో సెంచరీ ఒకరు, హాఫ్ సెంచరీ ఒకరు అనమాట. సో దీంతో ఏమైందంటే ఈ యొక్క పాకిస్తాన్ నిర్దేశించిన 242 పరుగులతో ఆల్అవుట్ అయింది కదా పాకిస్తాన్. ఈ యొక్క లక్ష్యాన్ని టీమిండియా 42.3 ఓవర్లోనే ఛేదించిందనమాట. రోహిత్ 20 పరుగులు గాను, గిల్ 46 పరుగులు గాను, హార్దిక్ 8 పరుగులు గాను, అక్షర్ 3 పరుగులు గాను చేశారు. సో 6 వికెట్లతోనే మన ఇండియా అయితే విజయం సాధించడం జరిగిందనమాట. ఈ యొక్క పాక్ బౌలర్లో అఫ్రీద్ 2 వికెట్లు, అహ్మద్ ఖుష్ దిల్ చెరో వికెట్ అయితే చేయడం జరిగిందనమాట.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.